Friends, welcome to LasyaFoodie. ఈరోజు మా అమ్మ ఫిష్ కర్రీ ఎలా చేస్తుందో చూడండి. మేమైతే 1.5 KG fish curry చేస్తున్నాము. ఈరోజు మా అమ్మ అయితే ఇంట్లోనే ఉంది. లాస్ట్ టైం చేపల కర్రీ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాం కదా. ఫస్ట్ అయితే చింతపండు పులుసుని నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో వేసి దంచి పక్కన పెట్టేసి కడాయిలో నూనె వేసాము. మా ఇంట్లో చెట్టు కరివేపాకు చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది. ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ ఇలా చేతిపైనే కట్ చేసి వేస్తుంది మా అమ్మ అయితే. చాపింగ్ బోర్డు ఉన్నా కూడా యూజ్ చేయదన్నమాట. ఆయిల్లో ఆనియన్స్ వేసేసి ఫ్రై చేయాలి. ఫిష్ని సాల్ట్ పసుపు వేసి నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. ఈలోపు ఆనియన్స్ కరివేపాకు ఫ్రై అయ్యాయి. తర్వాత ధనియాల పొడి, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మసాలా దోరగా ఫ్రై అయ్యాక చింతపండు పులుసు వేయాలి. మేమైతే కొబ్బరి పొడి కూడా వేసుకుంటాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ మసాలా మాడిపోకూడదని మేమైతే చివర్లో కొబ్బరి పొడిని యాడ్ చేసాము, లేకపోతే అది అడుగంటేస్తుంది అనమాట. మసాలా ఉడికిన తర్వాత ఫిష్ పీసెస్ని యాడ్ చేయాలి. ముక్కలు మసాలాలో మునిగేలాగా సర్దేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించేయాలి. మధ్య మధ్యలో ప్యాన్ని కదుపుతూ పీసెస్ ఉడికిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇప్పుడైతే అమ్మ చేసిన ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.